వాక్యమయ్యున్న రక్షకుడైన దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనమును ధ్యానించుకుందాం. పాపము చేయు ప్రతివారును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుడు పరిశుద్ధుడు గనక ఆయన కుమారులము కుమార్తెలమై ఉన్న మనం కూడా పరిశుద్ధులంగా జీవించాలని ఆయన ఆజ్ఞ అయి ఉన్నది. ఒకవేళ మనలో పరిశుద్ధత లేకపోతే మనం పాపులమే. అయితే దేవుని వాక్యమును మీరడం వలనే ఈ పాపం మన జీవితంలోనికి ప్రవేశిస్తుంది. ఆయన తన ఆజ్ఞల వలన పాపం ఎలాంటిదో తెలియపరిచి దాన్ని ఎలా పరిహరించుకోవాలో పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ వాక్యం ద్వారా మార్గాన్ని చూపించారు. ఈ లోక సంబంధమైన వాటికి లొంగిపోయి మనకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తూ మనకిష్టం వచ్చినట్లు బ్రతకడమే ఆజ్ఞాతిక్రమము. ఆజ్ఞాతిక్రమమే పాపము. గనుక దేవుని నియమ నిబంధనలకు లోబడి తగ్గింపు విధేయత కలిగి విశ్వాసముతో దేవుని రాజ్యమును పొందుకుందుముగాక. ఆమేన్.